నా స్వీయ కవిత. కలికి చిలికి గాలివానలో, ఉరుములు మెరుపుల ఘీంకరంలో, తళుకు బెళుకు పైడి బొమ్మల మెరిసిందొక అందాల ఇంతి ఓ అద్దాల మేడలో. చీకటి వెలుగుల దోబూచులాటలో, కనిపించి కనిపించని ఊగిసలాటలో, ఎంత చూచినా తనివి తీరని ఆ అద్భుత సౌందర్యం కనులార విందముగా గైకొని నను నేనే మరచేలా చేసిన ఆ అపురూప దృశ్యం ఎంతో కమనీయ రమణీయ విలాసం. ఏమిటి ఏంటి ఈ దినం, ఈ నా భాగ్యం, ఏమిటి ఈ నా భాగ్యం, నేను ఊహించలేనిది ఊహించరానిది జరిగింది. ఇదేనా నా అదృష్టం?